హాయ్ అండి, హలో, welcome to me Swarnasri kitchen అండి. ఈరోజు అయితే అందరికీ నచ్చే మ్యాంగో కదండి. నాకు కూడా చాలా చాలా ఇష్టం అనమాట. మనందరికీ మ్యాంగో ఇష్టం కాబట్టి నేను మ్యాంగో తోటి రెసిపీ తయారు చేస్తున్నాను అనమాట. మ్యాంగో పూరి అండి, చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, నేనైతే ముందుగా గోధుమ పిండి తీసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు పూరి పిండి అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాటికి తగ్గట్టుగా నేను తీసుకుంటున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో వాటి తగ్గట్టు మీరు తీసుకుని, నేనైతే త్రీ కప్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. త్రీ కప్స్ తీసుకున్నాను. ఇలా వేసుకున్న ఒక బౌల్లో వేసుకున్న పిండిలో కొంచెం అంత సాల్ట్ వేసుకున్నా. వేసుకొని పిండి పిండిని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట ముద్ద అయ్యే వరకు. ఇగో మ్యాంగోస్ అండి, నేను టూ మ్యాంగోస్ తీసుకున్నాను అనమాట. ఈ టూ మ్యాంగోస్ని పైన తొక్క తీసుకొని చూపిస్తాను. ఇలా ముద్దయిన దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆయిల్ అంతా మంచిగా మిక్స్ చేసుకునే వరకు మళ్ళీ ముద్ద చేసుకోవాలి మంచిగా. ఇట్లా అడ్జస్ట్ అంతా మంచిగా వచ్చేస్తాయండి ఆయిల్ వేసుకుంటే. ఇగో ఇలా మంచిగా ముద్ద చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలండి, మూత వేసుకొని. ఇగోండి మ్యాంగో ఇట్లా దీనికి పార్ట్ తీసి తీసుకొని మంచిగా పీలర్ తోటి ఇలా తొక్క అంతా తీసుకోవాలి. ఇలా నీట్గా తీసేసుకోవాలండి. ఇలా తొక్క తీసుకున్న మ్యాంగోని ఇట్లా మిక్సీ జార్లో వేసుకోవాలండి, ముక్కలుగా చేసుకొని మొత్తం ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ ముక్కలన్నీ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నానండి నేను. ఒక త్రీ ఇలాచి కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాచి వేసుకుంటే, ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి మిక్సీ చేసుకున్నాక ఒక చిన్న కప్పు మిల్క్ వేసుకోవాలండి. ఇంకా మెత్తగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇగోండి, నేను ఫస్ట్ వేసుకున్న మిల్క్ నాకు గట్టిగా ఉన్నాయి, అందుకు కాబట్టి మరికొన్ని మరికొన్ని మిల్క్ అయితే నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మనం మిల్క్ని ముందుగానే కాగబెట్టుకొని చల్లారబెట్టుకొని తీసుకుంటే ఇలా వేసుకుంటే బాగుంటాయండి. వేడి వేడి పాలు వేసుకోకూడదు, అలాగని పచ్చి పాలు కూడా బాగో అనమాట. ఇలాగా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటాను.
ఇలా మిక్సీ చేసుకుంది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేనైతే. చూసారండి ఎట్లా ఉందో, సూపర్ ఉంది స్మెల్. ఇలా చేసాను, చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. నేనైతే ఆగలేక కొంచెం టేస్ట్ కూడా చేసేసాను. దీన్ని బౌల్లో వేసుకున్న ఈ మ్యాంగో గుజ్జంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక్క వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం అనమాట. ఇదిగోండి ఇలా బాల్స్లో చిన్న చిన్న బాల్స్లో మనకి ఎంత పూరి కావాలో దానికి తగ్గట్టుగా మనం ఇలా ఉండలు చేసుకొని ఇలా ఉండలకి తడ పొడి పిండి పెట్టుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇలా పూరీలన్నీ మంచిగా చేసేసుకోవాలన్నమాట గుండ్రంగా. ఇదిగోండి బాండీలో నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అంటే పూరీలు కాల్చుకునే విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి, పూరీలు మునిగేటట్టు. ఇగో నేను పూరీలు ప్రిపేర్ చేసుకున్నాను కదా, వేసుకుంటున్నాను. బాగా హీట్ ఉండాలండి పూరి కాల్చుకునేటప్పుడు, మంట హీట్ ఉండాలన్నమాట. అంటే హైలో పెట్టుకోవాలి గ్యాస్, అప్పుడైతేనే పూరీలు బాగా పొంగుతాయి. ఇలా చూడండి, ఇలా ఒత్తుకుంటూ పూరీలు కాల్చుకోవాలండి, అప్పుడు మస్తు పొంగుతాయి అన్నమాట. చూసారు కదా పూరి ఎలా పొంగిందో. ఇలా పూరిని పొంగిలో పొంగిన పూరిలో మనం కనుక ఆ రసం, ఆ గుజ్జు, మ్యాంగో గుజ్జు వేసుకుని తింటూ ఉంటూ ఉంటుందండి, సూపరో సూపరు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా అన్నీ కాల్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, కూల్ కూల్గా ఉందన్నమాట. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం పూరిలోకి. చూసేశారు కదండి పూరి తయారీ, ఇంకా ఈ మ్యాంగో తోటి ఈ రెసిపీని చూశారు కదా, చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ మా పాప పుట్టాక తిన్నాను, మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట నేను. చాలా బాగుంటుందండి. ఈ మ్యాంగో సీజన్లో ఇలా వెరైటీ వెరైటీగా చేసుకొని తింటే బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళందరికి కూడా చాలా నచ్చుతుందండి. వాళ్ళని మనం ఇంప్రెస్ చేయొచ్చు అనమాట. ఇలా వచ్చిన బంధువులకు కూడా ఉంటే ఇలా చేసేసి పెట్టేస్తే సూపర్ అంటే సూపర్ అంటాను అనమాట. మీరు కూడా తప్పకుండా చేయని వాళ్ళైతే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. పూరీలు కూడా చాలా చూడండి ఎలా పొంగాయి అనమాట. ఇప్పుడైతే ఎలా ఉందో మరి తెలియాలి కదండి, మా పాప టేస్ట్ చేసి చెప్తే చేయనా.
తిన్నాను. సూపరా, ఎట్లుంది అని?
బా సూపర్
సూపర్ ఉందంటండి, చాలా టేస్టీగా. మళ్ళీ మ్యాంగోలో మిల్క్ వేసాం కదా, హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వంట కనుక, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి చేయండి.
Thank you, bye అండి.
bye అండి.